హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఏంటా అనుకుంటున్నారో తమ్మేల్లో చూసే ఉంటారు కదండి, కాకరకాయ వెల్లుల్లి కారం చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. మీరు ట్రై చేయండి ఒకసారి, ఎంత బాగుందంటే ఇది ఫస్ట్ టైం నేను చేయడం. కాకరకాయ వెల్లుల్లి కారం అండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఏ కూర కూడా పనిచేయదు, అంత టేస్ట్గా అయితే ఉంది. కాకరకాయలు నేను చిన్న కాకరకాయలు తీసుకున్నాను. అసలు ఫస్ట్ టైం కదా ఎలా వస్తుందని చెప్పి నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. లేదంటే ఈ ఒక్క కాకరకాయ రెండు ముక్కలు కోసుకుంటే సరిపోద్ది. నేనైతే మూడు ముక్కల కింద కోసాను. దానివల్ల మనకి చిన్న చిన్నవి అయిపోయినాయి వేపేటప్పటికి. చూసారు కదా, ఇలా మూడు ముక్కల కింద కోసుకున్నాను నేను. మనం రెండు ముక్కలు కోసుకుంటే సరిపోద్దండి, ఎందుకంటే బాగా నూనెలో డ్రై అయిపోయి దగ్గర చిన్నవి అయిపోతున్నాయి. దానికోసం పెద్దవి అయితే మీరు ఒక 4-5 ముక్కలు కోసుకోవాలి. చిన్న చిన్న కాకరకాయలు అయితే కనుక ఒక 2 కోసుకుంటే సరిపోద్ది. దీనికి కావాల్సినవి ఏంటంటే ఉల్లిపాయలు, జీలకర్ర, వెల్లుల్లి, శనగపప్పు, మినపప్పు అండి. ఇవన్నీ కూడా ఫస్ట్ మనం నూనెలో శనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఇవన్నీ కూడా లైట్గా వేపుకొని అందులోనే ఉల్లిపాయలు కూడా వేసేసుకొని వేపేసుకొని తీసేసుకోవాలండి. తీసేసుకొని మనమైతే ఇది ఈ విధంగా కనుక వండుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మాత్రం ఒకసారి ట్రై చేయండి. ఎందుకు చెప్తున్నాను ఒక్కసారి వినండి. చాలా అంటే చాలా, నేను అసలు కాకరకాయ ముట్టుకునేదాన్ని కాదు. కాకరకాయ అంటే నాకు అంత అలర్జీ అండి, అసలు తినేదాన్ని కాదు. ఇందులోనే నేను వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ అన్నీ కూడా వేసి లైట్గా వేపి తీసేసుకోవాలండి. మనం వేపేసుకొని గ్యాస్ కట్టేసుకొని తీసేసుకుంటున్నాను నేనైతే. మిక్సీకి ఇది కొంచెం చల్లారాక ఇందులోనే మనం ఉప్పు, కారం ఈ రెండేనండి వేసి మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ వేయకూడదండి, వాటర్ వేస్తే మళ్ళీ పలచగా అయిపోద్ది. వాటర్ వేయకుండా మనం గట్టిగానే కొంచెం చేతి తడిపినట్టు వేసుకోవాలి. ఈ నూనె ఉంది కదండి, మనం వేపి తీసుకున్న నూనెలోనే ఈ కాకరకాయలు అనేది వేపేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఇవి కోసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కడిగేసుకోవాలండి బాగానే, చేదు అనేది పోతుంది. అప్పుడు మనం కాకరకాయ ముక్కల్ని, అవి పిక్కలు కూడా మధ్యలో పిక్కలు చాలామంది తినలేని వాళ్ళు ఉంటే తీసేసుకోవచ్చు, తినేవాళ్ళు ఉంటే కనుక అవి అలాగే ఉంచేసుకోవచ్చు. నేనైతే ముదురు పిక్కలు అయితే కనుక నాకు ఇష్టమండి కాకరకాయలు, అవి అలా వదిలేసాను అనమాట. దాంట్లోనే నేను ఈ మసాలా పెట్టి మళ్ళీ వేస్తాను. చూడండి ఎంత టేస్ట్గా ఉందంటే, మా అమ్మ ఫోన్ చేసి ఏం కూర అంటే కాకరకాయ అంటే కాకరకాయ నువ్వు తినవు కదా అని అడుగుతుంది ఎప్పుడు కూడా అంతే. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు బాగా అలవాటైంది ఏంటి అంటే నాకు కాకరకాయనండి. ఇంటికాడ ఉన్నప్పుడు ఒకప్పుడు కాకరకాయ అంటేనే దాని జోలికే ముట్టుకోవడానికే భయం వేసేది, అంత చేదుగా ఉంటుందని చెప్పి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు బాగా అలవాటయింది. బాగా చేయగలిగింది ఏమైనా ఉంది అంటే కాకరకాయనండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటున్నాను అనమాట. చూసారు కదా, ఇలా వేపుకోవాలి.
కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని మనం వేపుకోవాలి. వేపుకొని లైట్గా తీసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా అయిపోయినాయి, తీసేసుకోవడమే. ఇవి తీసేసుకొని వీటి మధ్యన మనం ఏ మసాలా అయితే మనం అవి కారం ఉప్పు వేసి మనం మసాలా పట్టుకున్నామో అవి మధ్యలో ఇవి పెట్టుకోవాలండి, గార్నిష్ చేసుకోవాలి. చూసారు కదా, నేను పిక్కలతో అలా వదిలేసాను. అందులోనే మధ్యలో మసాలా పెట్టి చూపిస్తాను మీకు. చూడండి ఎలా ఉడికిపోయినాయో, బాగా ఫ్రై అయినాయి. చాలా అంటే ఎలా చూస్తేనే తినాలనిపించేస్తుంది. మనం చూసాం కదండి, ముందుగా మనం చూపించాను కదా మీకు ఉల్లిపాయ ఇవన్నీ కూడా నేను మిక్సీ ఆడేసుకున్నాను. ఆ ముద్ద చూసారు కదా, ఆ ముద్ద నేను ఇలాగా ఆ ముక్కల మధ్యన అయితే మనం పెట్టుకొని ముక్కల మధ్యన పెట్టుకోవాలండి. ప్రతి దానికి కూడా అలా పెట్టుకొని చూసారు కదా, అన్ని ముక్కలకి కూడా మనం ఇలా పట్టించేసుకోవాలి. ఆ మసాలా అంతా కూడా, మిగిలిన మసాలా కూడా మనం ఉంచుకోవాలండి. ఆ ఆయిల్ అయితే మనం ఏ ఆయిల్లోనైతే వేపామో ఆ ఆయిల్లోని ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని లైట్గా సిమ్లో పెట్టుకోవాలండి, పెద్ద మంట పెట్టకూడదు. సిమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా వేయించేసుకొని ఆ ముద్ద కూడా ఇందులోనే వేసేసి ఒక 10 నిమిషాలు వేయితే సరిపోద్దండి. చూసారు కదా, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఈ ముద్ద అంతా కూడా మళ్ళీ మనం అందులోనే వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా వేపేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేదాకా కూడా ఆ ముద్ద వేసాం కదా, కలర్ అనేది ఇక్కడే చేంజ్ అయిపోద్ది మనకి. ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉందండి. ఎప్పుడు తినలేని వాళ్ళు కూడా, కాకరకాయ అంటూ తినలేని వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. ప్రామిస్గా మళ్ళీ చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఇదే తింటారు. అంత టేస్ట్గా ఉందండి. దగ్గరికి అయిపోయి ముక్కకి మసాలా పట్టేసే వరకు కూడా మనం అలా వేయించుకోవాలి. చూసారు కదా ఎలా దగ్గరికి అయిపోయింది. ఇంకా కొంచెం దగ్గరికి అయిపోతే ఆ మసాలా అంతా కూడా ఆ ముక్కలకు పడుతుందండి. ఎంత బాగుందంటే చూస్తేనే తినేయాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా కొంచెం ఇంకా కొంచెం వేపుకుంటే ఇంకా దగ్గరికి అయిపోద్దండి. ఇలా వేపుకున్న దాన్ని మనమైతే రైస్లో ఇంకా చారు అవసరం లేదు, దీన్ని పప్పుచారు అవసరం లేదు. రైస్లో అలా కలుపుకొని ఇగోండి ఈ విధంగా వచ్చింది మనకి లాస్ట్కి. చూసారు కదా, మొత్తం మసాలా అంతా కూడా ముక్కకైతే పట్టేసింది. రైస్లో అలా కలుపుకొని అలా తింటూ ఉంటే అమృతమేనండి. కాకరకాయ అనే పేరు అసలు చేదు అనే ఎక్కడ కూడా చిన్నది కూడా అనిపించలేదు నాకు. కాకరకాయ కూర అనే నాకు తెలియలేదు, అంత బాగుంది. బీరకాయ కూరలా ఉందండి, అంత టేస్ట్గా అంత బాగుందన్నమాట. నేనైతే తీసేసుకున్నాను బౌల్లోకి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. కాకరకాయ కూడా బాగా వేగిన మూలన ఈ మసాలా అంతా పెట్టి చేసిన మూలన చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఈ ఫోటో లైటింగ్కి అలా కనబడుతుంది కానీ డైరెక్ట్గా అయితే కొంచెం ఎర్రగానే కనబడుతుంది. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, అన్నంలో అలా కలుపుకొని తింటూ ఉంటే మరి మామూలుగా లేదండి. నాకు చికెను మటను కూడా ఎందుకు పనిచేయదు. నాకు వాయిస్ ఓవర్ ఇస్తానే నాకు నోరు ఊరిపోతుంది, అంత టేస్ట్గా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. ప్లస్.